ఏ.టీ అగ్రహారం GKR హైస్కూల్లో జాతీయ బాలల దినోత్సవ వేడుకలు ఉత్సాహంగా నిర్వహించారు. అదేవిధంగా స్పోర్ట్స్ నిర్వహించి విజేతలకు బహుమతులు అందజేశారు. మండల విద్యాశాఖ అధికారి కుద్దూస్, చిన్నపిల్లల వైద్యులు డాక్టర్ షాజహాన్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. విద్యార్థులపైనే దేశ భవిష్యత్తు ఆధారపడి ఉందని చెప్పారు. క్రమశిక్షణతో మెలిగిన వారు జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరుకోగలరని తెలిపారు. ఆ దిశగా విద్యా సంస్థల్లో విద్యాబోధన చేయాలని సూచించారు. అదేవిధంగా చదువుతో పాటు అన్ని రంగాల్లో విద్యార్థుల్ని తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు. ఉపాధ్యాయులు సమాజానికి వెలుగునిచ్చే క్యాండిల్స్ లాంటి వారని తెలిపారు. ప్రముఖుల జీవితాలను యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో GKR high school director Guvvala Janardhan Reddy, principal Susheela తదితరులు పాల్గొన్నారు.
నాకు ఇటువంటి అవకాశం కావాల్సింది ఏంటంటే టీచర్స్ని, టీచర్స్ వల్లనే, టీచర్స్ నేర్పించినటువంటి సభ్యత సంస్కారాల వల్లనే నేను ఈ రోజున ఈ స్థితిలో ఉండగలిగాను అని చెప్పేసి మీరు అనుకోవాలి. అంటే సారు ఒక దీంట్లో చైర్లు అట్లాగా కూర్చొని ఉండిపోయారు. నామమాత్రకంగానే వచ్చారన్న, ఏదో పెద్దవాళ్ళు ఉండాలి అని చెప్పేసి వాళ్ళ పిల్లలు పిలుచుకొచ్చారు. మేము వెళ్ళి సార్ నమస్తే సార్ అని చెప్పేసి పాదాభివందనం చేసి, సార్ మేము మీ విద్యార్థులు అండి, నేను ఇట్లా డాక్టర్ని, ఇంకో డాక్టర్ గారు న్యూక్లియర్ మెడిసిన్ ఎక్కువగా కూర్చున్నటువంటి మనిషికి ఎక్కడ లేని హుషారు వచ్చేసింది. సార్తో మాటనగానే అందరం గర్వంగా సంతోషంగా కళ్ళల్లో నీళ్లు పెట్టుకొని అసిస్టెంట్ కమిషనర్ గారు ఉన్నారు మా స్నేహితుల్లో.